Ashwin! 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 Ashwin!
చెప్పరా,
నువ్వు చేస్తుంది తప్పు నందు.
ఎందుకురా నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు? నాకు తెలిసిన దారిలో నేను వెళ్తున్నాను. మీకు తప్పనిపిస్తే అది నా తప్ప. అయినా ఈ భూమి మీద రోజు మనుషులు ఎన్ని కోళ్లను కోస్తున్నారో తెలుసారా? పావురాళ్ళు, పొట్టేళ్లు, పందులు కూడా వదలట్లేదు కదరా. నేను మనుషుల్ని కోస్తే తప్ప న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదరా. బాబూ, నాకు తొడముక్కేయమ్మా, లివర్ సెపరేట్ గా పార్సల్ చేయమ్మా, మా ఇంట్లో అందరికీ జలుబు చేసింది, పులుసు పెట్టుకోవడానికి కోడి ఎముకలుంటే వెయ్యమ్మా. రే, కోల్డ్ చేస్తే కావాల్సింది కోడి పులుసు కాదురా, కోల్డరన్. అప్పటికి మీ అన్నయ్య నేను చంపాలనుకోలేదు, చావును వెతుక్కుంటూ వాడే వచ్చాడు. మీరు కూడా నా లిస్టులో లేరు, కానీ వచ్చారు. అయినా మటన్ షాప్కి రావడం మేకలు తప్పురా, కోసేవాడిది కాదు. దొరికిపోయారే.
దొరికిపోయింది నేను కాదురా, నువ్వో. ఇప్పటిదాకా జరిగింది రియాలిటీ షో అనుకున్నావా? కాదురా, నీకోసం నేను ఆడిన game show, game show, game show, game show. కలుగులో దాక్కున్న నిజాన్ని బయటకు లాగటానికి అబద్ధాన్ని ఎరగవేశా. ఈ మహల్ బావిలో మా అన్నయ్య బాడీ దొరికినప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఇక్కడ ఏదో జరుగుతుందని.
ఆ సమయంలో ఏసీపీ అటుగా వెళ్ళటం గమనించాను. అదే టైంలో బ్యాక్ యార్డ్లో మూడు శవాలు. ఈ చావుల వెనక ఏదో మిస్టరీ ఉందని అర్థమైంది. అందుకే కొన్ని రోజుల తర్వాత నేను ఒక్కనే మహల్కి వెళ్ళాను. వాచ్మ్యాన్ ని కలిసిన తర్వాత ఇక్కడ చావులకి దెయ్యం కారణం కాదని అర్థమైంది. తిరిగి వెళ్లే సమయంలో నాకు స్పెక్ట్స్ కంటపడ్డాయి. అవి ఎవరివో అర్థం కాలేదు. దానికి మైక్రోస్పై కెమెరా ఉంది. దానిలో నుంచి మెమరీ కార్డ్ బయటకు తీసి ల్యాప్టాప్ కి కనెక్ట్ చేసి చూశాను. అప్పుడు అర్థమైంది ఆ స్పెక్ట్స్ ముగ్గురు స్టూడెంట్స్ లో ఒకరివే అని. అందులో ఫుటేజ్ చూసిన తర్వాత ఆ ముగ్గురిని చంపింది దెయ్యం కాదు, మాస్క్ కప్పుకొని తిరుగుతున్న మనిషి అని. అంటే మా అన్నయ్యని కూడా ఇలానే ఎవరో చంపుంటారని సందేహం కలిగింది. ఆ క్షణంలోనే నాకు ఈ గేమ్ షో కాన్సెప్ట్ ఐడియా వచ్చింది. వెంటనే అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ని కలిశాను. లా అండ్ ఆర్డర్ నుంచి కూడా నాకు కోఆపరేషన్ దొరికింది. దాంతో నేను మా టీవీని అప్రోచ్ అయ్యాను. నా కాన్సెప్ట్ నచ్చి క్రియేటివ్ డైరెక్టర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అక్కడి నుంచే స్టార్ట్ అయిందిరా ఈ గేమ్ షో. దీనికి కథ, కాన్సెప్ట్, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా అశ్విన్. ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ చేయటానికి కూడా రీజన్ నేనే. నువ్వు చెప్పావే
ఆ మహల్లో ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని.
చనిపోయిన త్రీ స్టూడెంట్స్ నీ బెస్ట్ ఫ్రెండ్స్ అని ఎప్పుడైతే నువ్వు చెప్పావో అప్పుడే నా సిక్స్త్ సెన్స్ నేను సెలెక్ట్ చేయమని చెప్పింది.
You are selected.
But ఎప్పుడైతే స్పై కెమెరాలో కనిపించిన టైగర్ టాటూ నీ చేతికి చూశానో అప్పుడే నాకు నీ మీద డౌట్ వచ్చిందిరా. కానీ ఆ టాటూని చూసి నువ్వే ఆ డెవిల్ అని డిసైడ్ అవ్వడానికి లేదు. అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇన్ని రోజులాగాను. నువ్వు చూసిన ఫొటోస్, పుస్తకం, దెయ్యం, రాజుగారు, బొమ్మాలి, శివుడు అంతా నా సెటప్పే. అడ్డంగా బుక్ ఎవరనందో.
నీ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఇప్పుడు నా స్క్రీన్ ప్లే డైరెక్షన్ చూపించనా? నీ కళ్ళ ముందే బాలా గుండె కోసి తీస్తా. ఆప్తావా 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 ఆప్తావా?
కొద్దిసేపట్లో నీ బాడీలో పార్ట్స్ ఏవి పనిచెయ్యవు. నీ బాల త్రిపుర సుందరి పాపం. ఓ
ఇందాకేదో అన్నావే, జంతువుల్ని చంపితే తప్పు లేదు, మనుషుల్ని చంపితే తప్పు అని. లాజిక్ బాగుందిరా, కానీ చిన్న తేడా ఉంది. రే నందు, జంతువులకి ఐదు లక్షణాలుంటాయి: ఆకలి, ఆనందం, బాధ, భయం, కోపం. కానీ మనుషులకి ప్రేమ, జాలి, స్వార్థం, ద్వేషం, ఇంకా చాలా చాలా. ఎందుకో తెలుసా? మనకి బంధాలు బాధ్యతలు ఉంటాయి కాబట్టి. ఒక మనిషిని చంపడం అంటే ఏంటో తెలుసారా? కొన్ని బంధాలని బాధ్యతలని చంపేయడమే. నిన్నేం చేయాలి?
సారీ సారీ అశ్విన్, సారీ తప్పిపోయింది, సారీ సారీ.
నువ్వు మారవరా.
తమ్ముడు, Great Ashwin.
సారీరా, మిమ్మల్ని అనవసరంగా భయపెట్టాను.
పర్లేదులే అన్నయ్య.
కంగ్రాచులేషన్స్ అశ్విన్, మొత్తానికి మహల్ మిస్టరీని ఛేదించారు. మీ ఒక్కరికి ఇదంతా ఎలా సాధ్యపడింది?
Media, law and order cooperation లేకుండా నాకు ఇది సాధ్యమయ్యేది కాదు. వాళ్ళందరికీ thanks a lot.
Well, మూడు కోట్ల రూపాయలు సామాన్యమైన విషయం కాదు. ఇంత పెద్ద అమౌంట్ ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అమ్మ ఆపరేషన్కి అయ్యేంత అమౌంట్ తీసుకొని మిగతాదంతా లిటిల్ హార్ట్ ఫౌండేషన్కి ఇచ్చేస్తున్నా.
Good decision.
Thank you.
Finally doctor Karthik మొదలుపెట్టిన ఈ ఆర్గాన్ రెవల్యూషన్ ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నాలో ప్రాణం ఉన్నంత వరకు మా అన్నయ్య ఆశయం బ్రతికే ఉంటుంది. Be a donor, save lives.
పరోపకారార్థం ఇదం శరీరం. ఎప్పుడైనా మన ప్రాణం పోవచ్చు, అప్పుడు కూడా ఎంతో మందికి ప్రాణం పోయొచ్చు. ఈ మహత్కార్యంలో మనకి ఆదర్శంగా నిలిచిన ఎందరో మహనీయులకి ఈ చిత్రం అంకితం.
అబ్బా, గదిలో నుంచి బయటపడ్డాడ్రా. అబ్బా, ఎటు పోవాలి? ఊరే ఊరే తలుపు తీయట్రా రే. ఊరే ఊరే నేట్రా. ఊరే బాబ్జీ, రేసుకుర్రం బాబ్జీ, తలుపు తీయట్రా.
ఎవలా
ఊరే నేట్రా, రేసుకుర్రం బాబ్జీ. ఈ బొమ్మాయిలు నన్ను చంపేసేలా ఉందిరా, నీకు దండం పెడతా.
అమ్మ బొమ్మలే, ఈ మైదానం వెంట అంత ఎర్రిపప్పలా కనబడతాండా?
ఏ
నువ్వు మా బాబ్జీ గొంతుతో పిలిస్తే తలుపు తీసేస్తాను అనుకున్నావా? పోసి దీనేసాలో
యాసాలు కాదురా, నేను నిజంగా నీ బాబ్జీని రా, నీకు దండం పెడతా, తలుపు తీరా మైదానం.
ఓ సోసా, ఏమి నటించేస్తానువా? మీ దెయ్యాలకు అవార్డులు ఇవ్వరుగానే ఒకవేళ అవార్డులు ఇస్తే కనుక నీకు ఆస్కార్ కన్ఫర్మ్డ్.
నా కర్మ, నా కర్మ. అబ్బా, నేను బొమ్మాయిలు కాదురా, బాబ్జీని. బాబాయ్ బాబాయ్.
రాజా.